బుజ్జి ఏంది అసలు ఈ బుజ్జి, బెంగళూరు బుజ్జి ఇదేంది ఏంది అసలు?
ఏమంటే మామూలు బెంగళూరు బుజ్జి అంటే మా ఊరు అది. నేను నా పేరు బుజ్జి, ఎస్టి రామకృష్ణ, బెంగళూరు బుజ్జి రమేష్ అని ఒక పేరు, ఒక వ్యక్తి నేను అంతే.
ఓకే, అది గోల్డా రోల్డ్ గోల్డా?
Pure gold.
ఒకసారి
ఇంటర్వ్యూ వెనక్కి ఇస్తాను, ఇప్పుడు ఇస్తే కొంచెం నాకు డగ్నిటీ.
నేను చూసి మళ్ళీ ఇస్తాను. నేనేమో
మళ్ళీ ఇస్తాను, ఇప్పుడు గోల్డ్ అన్నాను, గోల్డ్ మళ్ళీ ఇస్తాను కావాలంటే రేపు టచ్ చేసి ఇవ్వండి, పర్వాలేదు.
సారీ. లేదు, నేను నన్ను ముట్టుకుంటే నాకు అర్థమైపోతుంది.
కొన్ని లేండి పర్వాలేదు, అదంతా ఇస్తే అది బాగోదు ఇంటర్వ్యూలో. సో ఒక మనిషిని కించపరిచినట్టు ఉంటుంది అంతే.
నా ఒకసారి నేను వేసుకొని చూస్తాను, నీకు బాగా అందం వచ్చింది దానివల్ల.
గోల్డ్ కి మళ్ళీ ఇస్తాను లేండి, కౌంట్ నీకే ఇస్తాను మళ్ళీ రేపు 3 days తర్వాత ఇవ్వండి పర్వాలేదు.
వద్దులే, మొత్తం ఇస్తట్టయితే చెప్పు.
గోల్డ్ కి రోల్ గోల్డ్ కి తెలీదా? పోనీ గోల్డే అలా మెరుస్తుంది, రోల్ గోల్డ్ మెరుస్తుందా అదనమాట.
అవునా? రోల్డ్ గోల్డ్ మెరవదా?
ఎందుకు మెరుస్తుంది? లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుందండి.
నాకు ఐడియా లేదు, గోల్డ్ గురించి నాకు ఐడియా లేదు. ఓకే బుజ్జి, అసలు ఏంటి అసలు నువ్వు ఎక్కడనో బెంగళూరులో ఉన్న పర్సన్, ఇక్కడ ఈ వైజాగ్ సత్య, నువ్వు అక్కడెక్కడో వీడియోలు చేసుకుంటుంటివా? అసలు ఏం చేస్తావు నువ్వు అసలు? అసలు బెంగళూరు బుజ్జి అంటే అసలు ఏంటి అసలు?
బెంగళూరు బుజ్జి రమేష్ అంటే ఏంటంటే, నేను 2017లో జబర్దస్త్లో నాకు కూడా టచ్ ఉంది, కొన్ని ఎపిసోడ్లు చేశాను, D10లో కూడా చేశాను, అంత ఫేమ్ రాలేదు. సో రీసెంట్గా ఒక నా
ఏం చేసావు? సెట్ బాయ్ గానా?
లేదు షోలో ఒక డ్యాన్స్లో ఒక పార్ట్లో చేశాను మంచి.
ఏ సాంగ్?
ఇది డీలో ఒక కాళీ వేషం అనమాట, అమ్మవారి పాత్రలో చేశాను డీలో.
ఏ మాస్టర్?
శశి మాస్టరు డీలో, దర్శిని D10లో.
శశి మాస్టర్ నీకెలా పరిచయం?
మా బెంగళూరు కాబట్టి నేను యలహంక.
బెంగళూరులో ఎక్కడ అయినది? ఎల్లంక. మీది ఎక్కడైనా? ఎల్లంకనా?
బెంగళూరు మాది అవుట్ కట్టు, శ్రీనివాసపురం తాలూక్ అనమాట. మాకి వాళ్ళకి 50-60 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది.
ఎలా పరిచయం నీకు?
ఎలా పరిచయం అంటే, నేను అప్పుడు డి ఫ్యాన్ అనమాట, శశి మాస్టర్ కొరియోగ్రాఫిక్ నేను ఫ్యాన్ అనమాట. అతను నేచర్లు, ఫ్లవర్స్, జనాలు, ఆ ఒక్క నెంబర్స్ని, ఆ ఒక్క కొరియోగ్రఫీ, బ్యూటిఫుల్ కొరియోగ్రఫీ, మానవ మానవ ఏమి కోరిక అని దర్శిని కంటెంట్తో ఒక సాంగ్ చెప్పిస్తారు. ఆ సాంగ్ లో దర్శినికి ఒక లెగ్ కి స్ప్రింగ్ వేస్తారు అనమాట. ఒక స్ప్రింగ్ వేసి లాంగ్ ఫ్రాక్ వేసి వాళ్ళు ఒక స్టెప్ చెప్పిస్తారు. అది చూసి నేను ఫ్యాన్ అయ్యాను. ఎందుకంటే నేను ఒక మోడల్, ఒక నేచర్ ప్రేమిస్తాను, ఒక డ్రెస్సింగ్ స్టైలింగ్స్ ప్రేమిస్తాను, అంతో ఎంతో నేను నేర్చుకుంటాను. అప్పుడు నాకు వాళ్ళు అన్ని కొరియోగ్రఫీల కంటే ఆ కొరియోగ్రఫీ మీద నాకు ప్రేమ కలిగింది అనమాట. నేను సెర్చ్ చేసుకొని వెళ్ళాను, నా అభిప్రాయాలు వాళ్ళకి కలిసాయి. సో ఆ అభిప్రాయాలు ఇద్దరిది ఒకటే కాబట్టి మంచి బాండింగ్ ఫ్రెండ్షిప్ అయింది అనమాట. సో బాండింగ్ ఫ్రెండ్షిప్ అయింది అప్పుడు శశి మాస్టర్కి నాకు. అప్పుడు తను నన్ను హైదరాబాద్కి పిలుచుకొని వచ్చాడు అనమాట. సో అప్పుడు పరిచయం పెరిగింది కదా నా.
ఓకే, అది పక్కన పెడితే అసలు ఏంటి అసలు నువ్వు మీరు ఏం చేస్తారు అసలు?
ఎక్కడ మా ఊర్లో. ఏం లేదు, క్యాజువల్ గా ఉంటాను. చిన్న షాప్ ఉంది, కిరాణా షాప్ ఉంది.
అంటే
అంటే షాప్ ఉంది, చిల్లర అంగడి అంటారు కదా, కొన్ని వస్తువులు
కిరాణా షాపు. కిరాణా షాపు
షాప్ ఉంది. సో అలాగే షాప్ ఉంది. ఇంట్లో నేను కూడా కొంచెం రొటెక్షన్స్, ఇప్పుడు బ్యాంక్స్ వాళ్ళంతా అమౌంట్స్ కొంచెం ఏదైనా బిజినెస్ కి అప్పుగా ఇస్తారు. సో దాన్ని మనము తీసుకుంటాం, మా దగ్గర అంతో ఇంత ఉంటుంది. దాన్నే మా టాలెంట్ కొద్ది రొటెక్షన్ చేసుకుంటూ సేవింగ్ చేసుకుంటూ అలా లైఫ్ ఈడుకొని వస్తున్నాను అంతే, ఇంక వేరే ఏమీ లేదు.
బ్యాంక్ దగ్గర డబ్బులు తీసుకొని బయట
బ్యాంకే అని కాదు, ఇప్పుడు ఎన్నో సంఘ సంస్థ ఫైనాన్షియరే అనుకోండి, లైట్ గా ఎంతో కొంతగా నా ఫ్యామిలీని పోషించుకొని అంతో ఎంతో ఎత్తి పెట్టుకునేలాగా, ఒకరికి ఎవరికైనా చిన్నగా హెల్ప్ చేయలాగా ఒక ప్రొటెక్షన్ మ్యాన్.
అంటే ఫైనాన్సరా మీరు?
ఇప్పుడు మార్గదర్శి మార్గదర్శి చిట్ ఫండ్స్ లాగా.
ఒక 10,000 కావాలి ఇవి.
ఒక నిమిషం ఉండండి, 10,000 ఇస్తాను. మనం బాండింగ్ పెరిగిందంటే 20,000 కూడా ఇస్తానండి.
ఆల్రెడీ మన బాండింగ్ పెరిగిపోయింది. ఆల్రెడీ గోల్డ్ అడిగినప్పుడే పెరిగిపోయింది.
లేదు ఎలా అది వేరు, అది గోల్డ్ రోల్ గోల్డ్. నెక్స్ట్ నీకు ఇది
నేను రోల్డ్ గోల్డ్ అనలే, మీరు గుమ్మడికాయలు దొంగేవాడు అంటే చెప్పదు. గోల్డ్ అడిగినప్పుడే మన బాండింగ్ పెరిగిపోయింది అన్న.
అలా ఎలా అవుతుందండి?
నేను కామ్గా పోదామంటే కాంట్రవర్సీలు చేసుకుంటున్నారు మీరు.
ఉన్నిలేండి, కాంట్రవర్సీ ఏది ఉండదండి. కాంట్రవర్సీ మీ దృష్టిలో ఏదండి చెప్పండి? కాంట్రవర్సీ అంటే కాదు, మీరు చెప్పండి.
నేను యాంకర్ని కాదు, నాకు తెలియదు.
నేను కాంట్రవర్సీ ఏమీ చేయలేదు. మన బాండింగ్ అంటే ఇంకా ఒక సరదాగా మన బాండింగ్ అలా పెరిగి మీరు ఒక కాఫీకో టీకో పిలిచి నేను బిర్యానీ తిన్ను, మందు తాగును, వేరేలాగా ఏమీ లేదు నా హాబీ.
అంటే రూమ్లలో కలిసి బిర్యానీ
రూమ్కి పిలిచిన తక్షణమే బ్యాడ్గా ఎందుకు లేదండి, నాన్ వెజ్ ముట్టుకోను, డ్రింక్స్ అలవాట్లేదు, గుట్కా అలవాట్లేదు, ఏది లేదు అలవాటు.
బిర్యానీ తినవా? అది నేను అడగలే, నువ్వేం చెప్పగలవు. ఓకే ఓకే బుజ్జి, నేను ఏమంటున్నా, ఎంతవరకు చదువుకున్నావు?
నేను 10th pass అండి, ఫస్ట్ ప్యూ అనుకోండి, 10th మామూలు ఎలాగో పాస్, జస్ట్ పాస్ అనుకోండి.
first క్లాసా, నార్మల్ పాస్? ఓకే, ఏమన్నా లవ్ స్టోరీలు ఉండేనా అప్పుడు?
లవ్ స్టోరీ ఏం లేదు. లవ్ స్టోరీ కంటే విధానంగా నా ఒక లైఫే ఒక స్టోరీ అయిపోయిందండి.
అంటే ఏ విధంగా?
ఏదైనా వెళ్దాము సాధిద్దాము అంటే అలా లాగేవాళ్ళు చాలా, గొంతులో దొబ్బేవాళ్ళు చాలా, మేము మోసపోతాము.
గుంత నువ్వే తీసుకునేటోనివా?
అది తీసి పెట్టింటారేమో తోసేవాళ్ళు, మనకు తెలియదు కదా. ఆడు గొంతు మనం ఎందుకు మనం తీసుకుంటాము? ఏ మనిషిని గొంతు తీసుకొని దాంట్లో పడాలనుకోరు.
ఓకే
మనం బాగా వెళ్దాం, బాగా చేద్దాం, ఏమో ఒక సాధిద్దాం అంటే మన వెనక.
ఓకే, ఇది పక్కన పెడితే ఏ ఇయర్లో 10th అయిపోయింది?
నాదా 2007లో,
వామ్మో, ముదిరిపోయిన టెంకాయ ఇది. 2007?
2007 ఏంటి 35 years 6 yearకి ముదిరిపోయిన టెంకాయ అయిపోతారా?
ఎన్ని ఇయర్స్ ఇప్పుడు నీకు?
నాకు 36, 37 లేకి రీచ్ ఇంకా June 1కి. అది ముదిరిపోయిన టెంకాయ
వామ్మో, మేము పిల్ల బిత్రిగలం మరి.
కాదు అది. అది నేను అలా మెయింటెనెన్స్ అండి. అలా అంటే నేను అలా పెట్టుకొని వస్తున్నాను. నా యవ్వనము, నా ఒక క్యారెక్టరు, నా ఒక హెల్త్, అలా నేను అలా లైన్ గా నేను ఒక అన్ని సర్దుకుంటాను. నా కెరియర్ సర్దుకుంటాను, నా క్యారెక్టర్ సర్దుకుంటాను, నా హెల్త్ సర్దుకుంటాను, అన్ని జాగ్రత్తలు చూసుకొని వస్తాను. అందుకు ఇలా ఉన్నాను అంతే.
సూపర్. ఇది పక్కన పెడితే 10th వరకు చదువుకున్నావు కదా, ఎంతమంది ఇంట్లో మొత్తం?
ఇప్పుడు ప్రజెంట్ మేము అన్న పిల్లలు, వదిన, సిస్టర్స్ ఇద్దరు, మేమంతా 10 మెంబర్స్ ఉన్నాము. డాడీ మమ్మీ చనిపోయారు.
చనిపోయారు.
10 మెంబర్స్ ఉన్నాము.
ఓకే.
ఒక పెద్దన్న ఉన్నారు, వాళ్ళకి ఇద్దరు అబ్బాయి.
ఎంతమంది మీరు మొత్తము?
10 మెంబర్స్ ఉన్నాము. నేను, మా అన్న, ఇంకొక అన్న భార్య, వాళ్ళు పిల్లలు ఇద్దరు, పెద్దన్న, మొత్తం 10 మెంబర్స్ ఉన్నాము.
నేను అవన్నీ అడగలే. మీ డాడీకి పుట్టిన వాళ్ళు ఎంతమంది అని అడిగిన.
8 మెంబర్స్.
8.
దాంట్లో రీసెంట్గా ఒక సిస్టర్ చనిపోయింది, అక్క సత్య కూడా నచ్చాడు.
8 మందా?
అవునండి. ఆ కాలం వేరు, ఈ కాలం వేరు.
ఎంతమంది గర్ల్స్, ఎంతమంది బాయ్స్?
4 గర్ల్స్ 4 బాయ్స్ అండి.
అంటే నువ్వు ఎన్నో పర్సన్ నువ్వు ఇంట్లో?
నేను బాయ్స్లో లాస్ట్. నేను బాయ్స్లో లాస్ట్.
లాస్ట్ చిన్నోడివి.
గర్ల్స్లో నాకంటే చిన్నోళ్ళు ఇద్దరు ఉండారు, ఇంకో సిస్టర్స్ మ్యారేజ్ అయ్యే వాళ్ళు ఇద్దరు ఉంటారు.
పెళ్లి కాలే ఇంకా వాళ్ళకి?
ఇంకా లేదు, చూస్తున్నాము. అదే మనకి
ఎంతమందికి అయింది 8 నెంబర్స్లో మ్యారేజ్?
2 మెంబర్స్కి అయింది గర్ల్స్కి, ఇంక 2 మెంబర్స్ గర్ల్స్ ఉన్నారు. బాయ్స్లో ముగ్గురికి అయింది, నేను ఒక్కడు ఉన్నాను. 2 గర్ల్స్, ఇంకొకరు నేను.
ముగ్గురు ఉన్నారు మొత్తం మీద. ఓకే ఓకే. అంటే ఇది పక్కన పెడితే, ఈ జోనర్ పక్కన పెడితే, బుజ్జి మంచి అందగాడు, ఓకే, మంచి మెయింటైన్ చేస్తాడు, హెయిర్ కొంచెం రజనీకాంత్ స్టైల్, ఎంత బాగుంది. నీ లైఫ్లో ఫస్ట్ లవ్ ఎప్పుడు?
లవ్ అనేది ఏమీ రాలేదండి. ఓపెన్గా చెప్తాను, నేనేమో గొప్ప, నేనేమో అది ఇది నాలో లేదు, నేనేముంటే అది ఓపెన్గా చెప్తాను. లవ్స్ గివ్స్ అలాంటిది ఏం నాకు రాలేదు. ఎలా ఎందుకు రాలేదంటే నాకు అంత ఓపిక లేదు. నా ఒక ఫ్యామిలీ స్ట్రగుల్ చెప్పానంటే మీ కళ్ళలో నీళ్ళు వస్తుంది. నేనేమో కెమెరా ముందు ఏమో గొప్పగా చెప్తాను అని అనుకోవచ్చు, కానీ నా రియల్ లైఫ్ నా ప్రజలకు తెలుసు. కానీ అలాంటి ఫీల్ నాకు లేదు, అంత టైం లేదు. అంత మందిలో ఒక ఫ్యామిలీ లీడ్ చేసేదే ఒక నాకు ఒక జర్నీ.
ప్రాబ్లమ్స్ ఇదంతా పక్కన పెడితే నువ్వు అబ్బాయివే కదా?
అబ్బాయి, అమ్మాయి కాదు, అబ్బాయి ప్యూర్ అబ్బాయినే.
అవును కదా?
అవును.
నేనేమంటున్నా, ప్రాబ్లమ్స్ ప్రతి మనిషికి ఉంటాయి. ఓకే, నీకు
లేదా వేరే వేరే వాళ్ళకే వేరే, బెంగళూరు బుజ్జికి వచ్చిండే ప్రాబ్లమ్సే వేరే, వాళ్ళే వేరే లైఫ్, నాదే వేరే లైఫ్. అది మీరు అడగండి, దానికి తగ్గట్టుగా నేను చెప్తాను.